మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్లు సాధించిన శ్రీ గోస్లేట్స్ వారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
టీడీపీ అధినేత చంద్రబాబు, యువనేత నారా లోకేష్ ఇతరులపై నమోదైన కేసుల్లో వివరాలిచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ముందుకొచ్చింది. ప్రజాప్రతినిధులపై ఉన్న కేసుల వివరాలు ఇవ్వకపోవడంపై హైకోర్టులో విచారణ జరిగింది. చంద్రబాబు, లోకేష్, అచ్చెన్నాయుడు, మాజీ మంత్రులు నారాయణ, అయ్యన్నపాత్రుడు, రామచంద్ర యాదవ్పై కేసుల వివరాలు ఇవ్వాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో కూడా జగన్ సర్కారు విపక్ష నేతలపై ఉన్న కేసుల వివరాలను ఇవ్వకుండా వేధిస్తున్న నేపథ్యంలో వారు హైకోర్టును ఆశ్రయించారు. ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. ఎన్నికల నామినేషన్ పత్రాలు దాఖలు సమయంలో తమపై ఉన్న కేసుల వివరాలను కూడా అభ్యర్థులు అందజేయాల్సి ఉంది. వారిచ్చే సమాచారంలో ఏ ఒక్కటి మిస్ అయినా వారిపై అనర్హత వేటు పడే అవకాశం ఉంటుంది. ఇదే విషయాన్ని తెలుపుతూ మార్చి ఒకటో తేదీన డీజీపీకి లేఖ రాసినప్పటికీ డీజీపీ స్పందించకపోవడంతో చంద్రబాబు తరపున సీనియర్ న్యాయవాది దమ్మాలపాటి శ్రీనివాస్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ సమాచారం మొత్తాన్ని ఇవ్వాలంటే ఎలా సాధ్యమవుతుందని డీజీపీ కార్యాలయానికి ఇబ్బందవుతుందని ప్రభుత్వ న్యాయవాది వాదించారు. ఏపీ సర్కారు విపక్ష నేతలపై వేధింపులలో భాగంగా ఆ కేసుల వివరాలను కోరినా కూడా విపక్ష నేతలకు అందజేయడం లేదంటూ హైకోర్టుకు తెలిపారు. వారి పిటిషన్ను విచారించిన హైకోర్టు ప్రజాప్రతినిధులపై ఉన్న కేసుల వివరాలను అందజేయకపోవడంపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసుల వివరాలు ఇవ్వడానికి ఉన్న ఇబ్బందులు ఏమిటంటూ జడ్జి ప్రశ్నిస్తూ డీజీపీని అడిగి వివరాలు తెలపాలని ప్రభుత్వ న్యాయవాదిని హైకోర్టు ఆదేశించింది. ఈ నెల పదహారులోగా కేసుల వివరాలు ఇవ్వాలని డీజీపీని హైకోర్టు ఆదేశించింది. దీంతో దిగివచ్చిన వైసీపీ ప్రభుత్వం నేతలపై ఉన్న కేసుల వివరాలను వారి ఈమెయిల్కు పంపింది.